అందరికీ నమస్తే. ఈ పాట ఒకసారి వినండి, బాగుంటుందేమో చూడండి. తెలంగాణ తేట రాయమంది మాట గడిల కోట నడకముల్ల బాట తీసింది కొత్త బాట రెక్కల్లో చిక్కుల్లో నొక్కుల్లో ముక్కల్లో కుక్కుల్లో చెక్కల్లో ఇసుక మరీ ఇమానం ఎత్తుకోవపమానం సగ్గల సగ్గల జారిపోయే కుళ్ళ లగ్గిడి లగ్గిడి కట్టం నిండారుగా కొట్టం కడుగు మరి కాలు తుడువు మరి చేతి విస్తారులోనేతి కమ్మటి పెరుగు అరుగు మీద ఒరుగు జల జల పాలపిట్ట దసరాకు అలై బలై కొట్టు మరి మటన్ ముక్క దంచి కొట్టు దావత్తు సగ్గల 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 సుట్టాలకు జై కొట్టు కొత్త అంగి కొత్త పాట కొత్త బండి కొత్త సూపు కొత్త దోతి కొత్త నోటు కొత్త పూజ జమ్మియాకు తల్లి కాళ్ళు మొక్కు తండ్రి కాళ్ళు మొక్కు అక్క కాళ్ళు మొక్కు మరి తాత కాళ్ళు మొక్కు పెద్ద నాన్న పెద్దమ్మ నానమ్మ తాతమ్మ జంబి చేతులు పెట్టు కాళ్లకు మొక్కు దోస్తుకు అలై బలై దోస్తుకు అలై బలై మస్తు మొస్స మొస్స మస్తు మొస్స మొస్స తిన్నాక మొస్స మొస్స గారెలు బూరెలు అరిసెలు వడలు పూరీలు చేగోళ్ళు తిండి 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 మరీ తిండి తిండి దుమ్ము దుమ్ము సగ్గల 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 దుక్కి దుక్కి ఆహా దుంకి దుంకి ఓహో ఎగురు ఎగురు రక్కి గోషి షెక్కి గొంగడెయ్యి కట్టే చేత కంకణం గొర్లకాడ సల్లదనం రైతు నువ్వు దేశం రైతు నువ్వు రాజ్యం రైతు నువ్వు కార్యం రైతు నువ్వు రత్నం రైతు నువ్వు పత్యం ఎన్ను పూస కట్టం ఎడ్లు కట్టి దున్ను నాగలే పెన్ను బురద మట్టి జున్ను జుర్రుతుంటే తెలంగాణ నల్ల మట్టి తెలంగాణ జుర్రు ఆహా జుర్రు ఓహో జుర్రు ఏహే చెట్టు పుట్ట చెదలు మట్టి పుట్టలల్ల నల్ల జిమ్మ తుమ్మ తుమ్మ చెట్టు చింతకాయ ముట్టు ఓనగాయ కొట్టు పెసరగాయ కుక్కు దౌడు మరి ధనాధన్ చెయ్యి మరి పటాపట్ మూటబాయి నీళ్లు దోసిట్లో పోయి సల్లగా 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 మూటబాయి నీళ్లు దుంకితే హహ ఈతగొట్టు అబ్బా ఈతగొట్టు అయ్యా సగ్గల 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 మూటబాయి నీళ్లు ముఖానికి సల్లగా హ తెలంగాణ నీళ్లు పచ్చ పచ్చ పల్లెలు పనుగడి దొడ్డి పల్లెలోన కులాలు మన మెడలో దండలు అక్క బావ ప్రేమలు రావోయి బామ్మర్ది అబ్బ ప్రేమ తెలంగాణ మా రక్తం తెలంగాణ మా భూమి తెలంగాణ సగ్గల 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 తెలంగాణ తేట రాయమంది మాట గడిల కోట నడకముల్ల బాట తీసింది కొత్త బాట రెక్కల్లో చిక్కుల్లో నొక్కుల్లో ముక్కల్లో కుక్కుల్లో చెక్కల్లో ఇసుక మరీ ఇమానం ఎత్తుకోవపమానం సగ్గల సగ్గల జారిపోయే కుళ్ళ లగ్గిడి లగ్గిడి కట్టం నిండారుగా కొట్టం కడుగు మరి కాళ్ళు తుడువు మరి చేతి విస్తారులో నేతి కమ్మటి పెరుగు అరుగు మీద ఒరుగు జల జల పాలపిట్ట దసరకు అలై బలై కొట్టు మరి మటన్ ముక్క దంచి కొట్టు దావత్తు ఎయ్ ఎయ్ ఆహా ఎయ్ ఎయ్ ఓహో చుట్టాలకు జై కొట్టు, కొత్త అంగి కొత్త పాట, కొత్త బండి కొత్త సూపు, కొత్త దోతి కొత్త నోటు, సగ్గల సగ్గల. <laughs> Thank you. మామూలుగా వాడిన పాట.